ఎడ్లబండిలో avakaya పచ్చడి ఉన్న రెండు జాడీల్ని పెట్టుకుని రాజయ్య నెమ్మదిగా వెళ్తుంటే బండిలో వెనక కూర్చున్న అతని భార్య సావిత్రి,
యావయ్యా, మన అమ్మాయి అనామిక ఉన్నట్టుండి ఎంత avakaya పచ్చడిని ఎందుకు తీసుకురమ్మని చెప్పిందో నీకేమైనా తెలుసా?
లేదు సావిత్రి, అమ్మాయి నాకు ఫోన్ చేసి, నాన్న మన పెరట్లో ఉన్న మాయా మామిడి చెట్టుకు కాసిన మాయా ఆవకాయతో పచ్చడి పెట్టారు కదా, అది అడిగింది. పెట్టాము తల్లి అని చెప్పాను. సరే నాన్న, నాకు రెండు జాడీల నిండా avakaya పచ్చడి తీసుకురండి అని చెప్పింది.
అందుకు మీరు సరే తల్లి అన్నారు. కానీ ఎందుకమ్మా అని అడగలేదు, అంతేనా?
నేనే కాదు సావిత్రి, అత్తగారింటి నుంచి కూతురు ఫోన్ చేసి పుట్టింటి నుంచి ఏం తీసుకురమ్మని చెప్పినా ఎందుకు తల్లి అని అడగడు. పైగా తన కూతురు ఫోను ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్పిందని సంతోషపడతాడు. తన శక్తికి మించి తీసుకెళ్ళి ఇస్తాడు. తన కూతురు ముఖంలో కనబడే సంతోషం చూసి మురిసిపోతాడు.
అంటే ఏంటి మీ ఉద్దేశం? కూతురు మీద తండ్రికే మమకారం అనురాగం ఉంటుంది, తల్లికి మాత్రం ఉండదానా?
ఉండదని నేనెప్పుడన్నాను సావిత్రి, తల్లికి కూడా ఉంటుంది.
అత్తారింటి నుంచి అమ్మాయి ఫోన్ చేసిందని నాకు రాత్రి చెప్తే పిల్లల హరీషు భవ్యల కోసం ఏవైనా పిండి వంటలు చేసేదాన్ని కదా. ఇప్పుడు చూడండి, పిల్లల కోసం ఏమీ తీసుకెళ్లకుండా ఖాళీ చేతులతో వెళ్తున్నాం.
మరేమీ పర్వాలేదులే సావిత్రి, ఊరి బస్టాండ్ దగ్గర ఏమైనా పళ్ళుంటే తీసుకెళ్దాం. ఆ పళ్ళు చూసి సంతోషపడతారులే.
ఒకవేళ అక్కడ ఏమీ లేకపోతే అసలే మనం ఇలా బండి దిగుతామో లేదో, అలా పిల్లలు మన దగ్గరికి వచ్చి అమ్మమ్మ తాతయ్య మా కోసం ఏం తెచ్చారని అడుగుతారు. ఏం చెప్పాలి చెప్పండి?
ఏం కాదులే సావిత్రి, నేను మనవడికి మనవరాలికి చెప్తానులే. పిల్లలు మనల్ని అర్థం చేసుకుంటారు. నువ్వు మాత్రం బాధపడుతూ నన్ను మాటలతో బాధ పెట్టబాకు అని మాట్లాడుకుంటూ ఎడ్లబండిలో ముందుకు వెళ్తూ ఉంటారు. కోడలు అనామిక ఇంటి ముందు నిలబడి పదే పదే రోడ్డు వైపు చూస్తూ ఉండగా అత్తగారు శారద అక్కడికొచ్చింది.
ఏంటే కోళ్ళ, ఇక్కడే నిలబడి అట్లా రోడ్డు వైపే చూస్తున్నావేంటి? ఏంటంట సంగతి? నాన్నకి ఫోన్ చేసి ఇంట్లో పెట్టిన avakaya పచ్చడిని తీసుకురమ్మని చెప్పానత్తయ్య. తీసుకొని బయలుదేరుతున్నానని నాన్న చెప్పాడు. ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను. అబ్బా కోళ్ళ, మీ నాన్న తీసుకొచ్చేది avakaya పచ్చడి, అరకిలో బంగారం ఏం కాదు నువ్వు అంతలాగా ఎదురు చూడ్డానికి. ఎల్లు ఎల్లి ఇంటి పని చేసుకో ఎల్లు. అత్తయ్య, ఇప్పుడు మా నాన్న తీసుకొస్తున్న avakaya పచ్చడి బంగారం కంటే ఎంతో విలువైంది. అమ్మా నాన్నల ప్రేముంటుంది, అది బంగారంలో ఉండదు కదా. చాలే సంబరం, నీకే ఉన్నారు పెద్ద అమ్మా నాన్న, ఆళ్ళకే ఉంది ప్రేమ. కూతురు ఫోన్ చేసి చెప్తే avakaya తీసుకొచ్చి ఇవ్వడం కూడా గొప్పేనా? అది కూడా ప్రేమేనా? అవునత్తయ్య
అని అనామిక అంటూ ఉండగానే ఎడ్లబండొచ్చి శారద ఇంటి ముందు ఆగింది. రాజయ్య సావిత్రి బండి దిగి ఇంటి బయట నిలబడి ఉన్న శారదను పలకరించారు.
బావున్నావా చెల్లెమ్మ?
బాగున్నానన్నయ్య. ఇప్పుడేనా రావడం? లోపలికి రండి. ఎలా ఉన్నారు వదినా? చూస్తున్నావుగా వదినా, ఏ రోగం లేకుండా గట్టిగున్నాను. పదండి లోపలికి.
సావిత్రి, నువ్వు చెల్లెమ్మ ఇంట్లోకి వెళ్ళండి, నేను కూతురు avakaya పచ్చడి జాడీలు తీసుకొస్తాం. ఏం తల్లి, బావున్నావా
బాగున్నాను నాన్నా.
అని తండ్రి కూతుళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శారద, సావిత్రి లోపలికి వెళ్ళిపోతారు. అనామిక, రాజయ్య ఇద్దరు చెరొక avakaya జాడీ పట్టుకుని ఇంట్లోకొస్తారు. ఇంట్లో శారద, సావిత్రి కూర్చుని ఉంటారు. అనామిక, రాజయ్య avakaya జాడీల్ని వంటగదిలో పెడతారు. avakaya పచ్చడి వాసనకి అనామిక చాలా సంతోషపడుతుంది. ఏమి తల్లి, ఇక్కడంతా బాగుంది కదమ్మా?
బాగుంది నాన్నా. అయినా మీరెందుకు అలా అడిగారు?
చలికాలం, పైగా మనింట్లో మాయా మామిడి చెట్టుకి గాసే మాయా avakaya పచ్చడి తీసుకురమ్మని చెప్పావుగా. ఏమైనా సమస్యలుంటే చెప్పు తల్లి.
నాన్నా, నువ్వు తండ్రివి కనుక నీ భయం నాకు అర్థమైంది. నేనిక్కడ బాగున్నాను నాన్నా, నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మీరన్నట్టు ఇది చలికాలమే కాదంటం లేదు. కాకపోతే మాయా avakaya పచ్చడిని తీసుకురమ్మని చెప్పడానికి వేరే కారణం ఉందిలే నాన్న.
వేరే కారణం ఉందా? ఏంటి తల్లి అది? ఆ కారణమేంటో నాకు చెప్పకూడదా?
అవును నాన్న, మీకు చెప్పకూడదు, అందుకనే చెప్పడం లేదు. నేను బాగున్నాను కదా, నా గురించైతే మీరు ఆలోచించి ఏమీ బాధపడకండి.
సరేలే తల్లి, నువ్వు సంతోషంగా ఉండటమే మాకు కావాల్సింది. పద తల్లి, అక్కడ మీ అమ్మ అత్తయ్య ఎదురు చూస్తూ ఉంటారు అని అక్కడి నుంచి శారదా సావిత్రిల దగ్గరికి వచ్చారు. సావిత్రి, ఇక వెళ్దాం పద
అయ్యో అన్నయ్య, మంచి నీళ్ళు కూడా తాకుండా వెళ్ళిపోతారా? కోళ్ళ నీళ్ళు తీసుకొచ్చి ఇయ్యి, తాగేసి వెళ్ళిపోతారు. అవతల వాళ్ళకేదో పని ఉన్నట్టుంది. అలాగే అత్తయ్య
అని అనామిక వెళ్తుంది. రాజయ్య, సావిత్రి, శారద మాట్లాడుకుంటూ ఉండగా అనామిక నీళ్లు తీసుకొచ్చిచ్చింది. రాజయ్య, సావిత్రి తాగేసి వెళ్ళిపోతారు.
ఏమే కోళ్ళ, వెళ్ళిపోయారా మీ అమ్మా నాన్న? వెళ్ళిపోయారు అత్తయ్య. ఇప్పుడు మనం మా అమ్మా నాన్న తీసుకొచ్చిన avakaya పచ్చడి దగ్గరికి వెళ్దాం పదండి
అని శారదను తీసుకుని avakaya పచ్చడున్న చోటుకి వచ్చింది. avakaya వాసన ఇద్దరికీ నచ్చింది.
అత్తయ్య, ఈ రోజు నుంచి నేను మాయా avakaya biryani చేసి అమ్మడం మొదలు పెడతాను. జనాలైతే మహా ఇష్టంగా తింటారు. నేను బాగా డబ్బులు సంపాదిస్తాను. మన పందెంలో నేనే గెలుస్తాను. సర్లేవే కోళ్ళ, ముందుగా అయితే వేడివేడి అన్నంతో avakaya పచ్చడి కలుపుకొని తింటే భలేగుంటుందని చెప్పావు కదా, కలుపు, నేను తింటాను. అలాగే అత్తయ్య
అని వేడివేడి అన్నంలో avakaya పచ్చడి కలిపి శారదకిస్తుంది.
అత్తయ్య, కూతురికి పుట్టింటితో ఉండే అనుబంధం ఎంతో గొప్పదో నేను చెప్పినా మీకు అర్థం కాదు. అర్థం చేసుకునే మనసు కూడా మీకు లేదు.
అవును కోళ్ళ, నా కూతురు లేదు, పెళ్లి చేసి అత్తారింటికి దాన్ని నేను పంపించలేదు. అయ్యో, నా ఉద్దేశం అది కాదత్తయ్యా. అత్తని పట్టుకొని మీ కూతురు లేదని అంటావా? ఎంత పొగరే నీకు. పన్నుంచి నా రమేష్ కొడుకుని రాని చెప్తా, అప్పుడు చెప్తా నీ సంగతి. నా ముఖం పట్టుకొని నీకు కూతురుంటే తనకి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించుంటే పుట్టింటి నుంచి కూతురికి పంపించడంలో ప్రేమ తెలిసేదని అంటావా? ఇక నేను బతకను, వామో వామో
అని బాధపడుతూ అక్కడి నుంచి avakaya కలిపి ఉన్న అన్నం ప్లేట్ని తీసుకొని తన గదిలోకి వెళ్తుంది. అది తెలియక అనామిక బాధపడుతూ ఇలా అనుకుంటుంది.
ఇప్పుడు నేనేం చేయాలి? నేను చెప్పిన ఉద్దేశం వేరు, అత్తయ్య అర్థం చేసుకునే ఉద్దేశం వేరు. దేవుడా, ఈరోజు నాకు మా ఆయన చేతిలో దెబ్బలు తప్పవా
అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ శారద గది దగ్గరకు వచ్చింది. అనామిక ఎంత పిలిచినా, తలుపు మీద ఎంత కొట్టినా శారద తీయలేదు. దాంతో అనామిక కంగారు పడుతూ కిటికీ దగ్గరికి వచ్చి చూసింది. శారద లోపల కూర్చొని avakaya కలిపిన వేడివేడి అన్నం తింటూ ఉంటుంది. అది చూసి అనామిక కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు సాయంత్రం అనామిక ఒక మంచి చోటు చూసుకొని avakaya బిర్యానీ అమ్మటం మొదలు పెడుతుంది.
రండి బాబూ రండి, చలికాలంలో వేడివేడి మాయా avakaya biryani. సింగిల్ ప్లేట్ అయితే 50 రూపాయలు, ఇక ఫుల్ ప్లేట్ అయితే 100 రూపాయలు. ఇది మాయా avakaya పచ్చడి బిర్యానీ. మీరు ఎలా కోరుకుంటే అలా ఈ మాయా avakaya బిర్యానీ మారిపోతూ ఉంటుంది
అని అంటుంటే కిషోరు, సుధాకర్ అనే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఏమిటి తల్లి, ఇది మాయా avakaya బిర్యానీనా? మేమెలా అనుకుంటే అలా మారిపోతుందా?
అవును బాబు, మీరు వేడివేడిగా ఉండాలంటే వేడిగానే ఉంటుంది, లేదు చల్లగా ఉండాలంటే చల్లగా ఉంటుంది. కారం ఉప్పు ఎక్కువగా ఉండాలంటే కారం ఉప్పు ఎక్కువగా ఉంటాయి, తక్కువగా ఉండాలనుకుంటే తక్కువగా ఉంటాయి. అంతేకాదు, మీరు తిన్నట్టు ఫీలింగ్ కలగాలని కోరుకుంటే అలాగే జరుగుతుంది. బిల్లు మాత్రం కట్టి తీరాల్సిందే, లేదంటే జరగదు.
నువ్వు చెప్తే నేను నమ్మను.
ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు నేను ప్లేట్లో అన్నం పెట్టిస్తాను. అది మీరు అనుకున్నట్టు జరిగితే నాకు డబుల్ అమౌంట్ ఇవ్వాలి, జరగకపోతే మీరు తిన్నదానికి బిల్ కట్టొద్దు. ఏమంటారు?
దేనికి నేను ఒప్పుకుంటున్నాను అని సుధాకర్ చెప్పడంతో అనామిక ఒక ప్లేట్ నిండా మాయా avakaya బిర్యానీ పెట్టిస్తుంది. సుధాకర్ ఆ మాయా avakaya బిర్యానీని ఆశగా చూస్తూ, ఇప్పుడు ఈ avakaya బిర్యానీ చాలా వేడిగా ఉండాలి, పొగలు రావాలి అని చెబుతూ ఉండగా అతను పట్టుకున్న avakaya బిర్యానీ ప్లేట్లో నుంచి వేడివేడి పొగలు బయటకు వస్తూ ఉంటాయి. అతని చెయ్యి కాలుతూ ఉంటుంది. వెంటనే, వామ్మో, ఇదేంటి ఇంతలా గాలిపోతుంది, పొగలు బాగా వస్తున్నాయి, ఇప్పుడు ఈ avakaya బిర్యానీ కూలవ్వాలి అని సుధాకర్ చెప్పగానే అతని చేతిలోని ప్లేట్లో ఉన్న avakaya బిర్యానీ కూలైపోతుంది. సుధాకర్ సంతోషపడుతూ, వారెవ్వా, నిజంగానే ఇది మాయా ఆవకాయ బిర్యానీ, మహారుచిగా ఉండాలి అని చకచకా తింటూ ఉంటాడు సుధాకర్. అది చూసి అనామిక సంతోషపడుతుంది. ఇక కిషోర్ కూడా ఆలస్యం చేయకుండా డబ్బులిచ్చేసి సింగిల్ ప్లేట్ avakaya biryani పెట్టించుకుంటాడు. గబగబా తింటూ ఉంటాడు. నేను చాలు అని చెప్పే వరకు నా ప్లేటు మాయా ఆవకాయ బిర్యానీతో ఉండాలి అని కోరుకుంటాడు. కానీ అది ఫలించదు. అతని ప్లేట్లోని బిర్యానీ అయిపోతుంది. మోసం, దగా, కుట్ర, ఇది మాయా ఆవకాయ బిర్యానీ కాదు. నేను కోరుకున్నది జరగలేదు, సుధాకర్ కోరుకున్నది జరిగింది. ఇదేదో మోసంలా ఉంది.
మోసం నా మాయా avakaya బిర్యానీలో లేదు బాబూ, మీ చేతుల్లోనే ఉంది. మీకు కలిగిన అత్యాశలో ఉంది. అందుకే avakaya biryani ఎక్కువగా రాలేదు.
మన్నించు అనామిక, ఇక నుంచి అలా చేయను, అలా అననులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు నుంచి అనామిక సాయంత్రం వేళ వేడివేడిగా మాయా avakaya biryani చేసి అమ్ముతూ డబ్బులు సంపాదించటం జరుగుతూ ఉంటుంది. చక్కగా తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హైవే మీదున్న అత్తాకోడళ్ల హోటల్ అది. శారదా, అనామిక ఇద్దరూ కలిసి రెండేళ్లుగా లాభాలతో నడిపించుకుంటూ వచ్చిన మొత్తంలో సగం సగం పంచుకునేవాళ్లు. అందరూ కలిసి ఒకే ఇంట్లో ఆనందంగా ఉండేవాళ్ళు. ఏడాది చలికాలం వాళ్ళ హోటల్ మీద ఏ దిష్టి కన్ను పడిందో ఏమోగాని అస్సలు నడవటమే లేదు. ఎవరొచ్చి తినటం లేదు. కనీసం వేడివేడిగా ఉన్న టీ కూడా తాగటం లేదు. ఒకరోజు రాత్రి అత్తాకోడళ్ళు నిండుగా దుప్పట్లు కప్పుకొని హోటల్ ముందు రెండు కుర్చీలు వేసుకుని కూర్చున్నారు.
ఏం చేద్దామత్తయ్యా? నాకు మాత్రం ఏం తెలుసుకోవాలా, 2 ఏళ్ళు ఏ కాలమైనా మన హోటల్ చాలా బాగా నడిచింది. మన హోటల్లో తిన్నోళ్ళంతా భోజనం బాగుందని మెచ్చుకునేవాళ్ళు. అట్టాంటిది ఈ చలికాలంలో ఎవరో రాకపోవడం ఏంటి కోళ్ళ? నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. పెద్దవారు తమరే అలా అంటే ఎలా అత్తయ్యా? అయ్యో కోళ్ళ, దెబ్బ తగిలితే మందు రాత్తా, నొప్పి వస్తుందంటే హాస్పిటల్ తీసుకెళ్తా, కూరలో ఉప్పు లేదంటే తీసుకొచ్చి చేస్తాను, తలకాయ వండమని చెప్తే బ్రహ్మాండంగా వంట చేస్తా. అంతేగాని ఈ చలికాలం మన హోటల్కి ఎవరో ఎందుకు రావడం లేదంటే నేనేం చెప్తానే? వచ్చిన లాభాలు తీసుకుంటున్నప్పుడు ఎందుకు రావడం లేదో కూడా చెప్పాలి కదా. లాభాలు నేను మాత్రమే తీసుకోవడం లేదు కదా. నేను తీసుకుంటున్నాను అత్తయ్య, అందుకే కదా నేను ఆలోచన చేస్తున్నా. అయినా నా బుర్రకి ఏమీ తట్టట్లేదు. ఎందుకు మన హోటల్ ఇలా అయిందో ఎంత ఆలోచన చేసినా అర్థం అవ్వట్లా. ఆలోచించి ఆలోచించి తలనొప్పి కూడా వస్తుంది. నాకు మాత్రం నడు నొప్పి వస్తుంది ఆ కోళ్ళ, నాకు కూడా తలనొప్పి వస్తుంది.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కూలీ పనులు ముగించుకొని తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు వాళ్ళ దగ్గరికి వచ్చారు. శారద, అనామిక ఇద్దరూ లేచి నిలబడ్డారు. ప్రసాదు, రమేష్లు హోటల్ని చూశారు. ఎవ్వరూ లేరు. అంతా ఖాళీగా ఉంటుంది. లైట్స్ మాత్రం జిగేలుమని వెలుగుతూ ఉంటాయి.
శారదా, ఈరోజు కూడా మన హోటల్కి కస్టమర్లు రాలేదు కదా?
అవునండి.
అలాంటప్పుడు ఎంతలాగా లైట్లు ఎందుకు వేస్తున్నారు? కరెంటు బిల్లు కట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది మాట నిజమే మావయ్య, కానీ ఇలా ఉంటేనే ఎవరికైనా హోటల్గా కనిపిస్తుంది కదా. మరీ లైట్స్ వేయకుండా ఉంటే ఏం బాగుంటుంది మావయ్య?
మరి ఎవరూ రానప్పుడు ఇంకా హోటల్ ఎందుకు తెరిచి ఈ చలికి ఇబ్బంది పడుతూ కూర్చున్నారు? పదండి ఇంటికి. ఇంటి దగ్గర మీరు లేక మేము లేక పిల్లలు ఎంతలా ఇబ్బంది పడుతున్నారో కదా.
అది కాదండి, మీరు మావయ్య వెళ్ళండి, నేను అత్తయ్య 10 వరకు ఎవరైనా వస్తారేమోనని చూస్తాము.
కోళ్ళ, నువ్వు మీ అత్తయ్య రాత్రి 10 వరకు చూసినా ఎవరూ రారు. అయినా ఇప్పుడు రానప్పుడు అప్పుడొస్తారని ఎట్టా అనుకుంటున్నారు?
ఏదో ఒక చిన్న ఆశ మావయ్య.
అట్టాంటి ఆశలేమి పెట్టుకోవద్దు కోళ్ళ. మీ అత్తా కోడల హోటలు ఇంకా నడవదని అర్థమైంది. రేపటి నుంచి ఇంటి దగ్గర ఉంటా, ఇంటి పని వంట పని చేసుకుంటూ పిల్లలు హరీషు భవ్యల్ని చూసుకుంటా ఉండండి. ఇంకింటికి పదండి అని చెప్పడంతో అత్తాకోడలు ఏమీ మాట్లాడలేక ఆ హోటల్ని మూసేసి వాళ్లతో కలిసి ఇంటికి వెళ్లారు. ఇంటి దగ్గర ప్రసాదు రమేష్లు పిల్లలతో మాట్లాడుతూ సరదాగా నవ్వుతూ ఉంటారు. పొయ్యి దగ్గర అనామిక వంట చేస్తుంటే శారద కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది.
కోళ్ళ, ఇక నుంచి మనం ఇంటి దగ్గరే ఉండాల్సిందేనా? మావయ్య చెప్పినప్పుడు మనం వినాలి కదా అత్తయ్య. కాదని మనం మళ్ళీ గనక హోటల్ తెరిస్తే మామయ్యకి ఆయనకి కోపం వస్తుంది, మనతో గొడవ పెట్టుకుంటారు, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోతుంది. అది కూడా నిజమే లేవా కోళ్ళ
అని మాట్లాడుకుంటూ వంటలు పూర్తి చేస్తారు. అరగంట తరువాత అందరూ కూర్చొని వేడివేడిగా వంటలతో కడుపు నిండుగా తింటారు. ఇక ఆ తరువాత వెచ్చగా దుప్పట్లు కప్పుకొని పడుకుంటారు. అనామికాకి మాత్రం నిద్ర రావటం లేదు. మంచం మీద పడుకున్న మాటే కాని తన మనసు మాత్రం మూసేసిన హోటల్ దగ్గరే ఉంది. ఆ హోటల్ గురించే ఆలోచించటం మొదలుపెట్టింది.
మేం పెట్టిన చోట ఎక్కడా కూడా ఒక హోటల్ కూడా లేదు. మా హోటల్కి రాకుండా ఆ పక్క హోటల్కి వెళ్తున్నారు కదా అని అనుకోవడానికి. మరెందుకు మా హోటల్కి ఎవరూ రావట్లేదు? ఏ కన్ను దిష్టి పెట్టిందో ఏమిటో. రేపు పంతులు గారిని పిలిపించి పూజ లాంటివేమైనా చేయించాలి. ఇలా అయితే అసలు లాభం లేదు.
ఇలా అనుకుంటూ ఆలోచించటం మొదలుపెడుతుంది. అలా సమయం గడిచిపోయింది. మరుసటి రోజున ప్రసాదు రమేష్లు పనికి వెళ్ళటానికి రెడీ అయ్యారు.
మావయ్య, ఒకే ఒక్క అవకాశాన్ని ఇవ్వండి మావయ్య. ఈ రోజు నుంచి ఎలాగైనా సరే మన హోటల్ని నడిచేలా చేస్తాను. ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి మావయ్య.
అయ్యో కోళ్ళ, మరీ నువ్వంతలా బతిమిలాడతా నన్ను విలని చేయబాకు. సర్లే, నువ్వు ఒకే ఒక అవకాశం ఇవ్వు అని బతిమిలాడుతున్నావు కదా, నేను నీకు 2 అవకాశాలు ఇస్తాను. హోటల్ రన్ అయ్యేలా చెయ్యి. రన్ అయితే అత్తాకోడలు హోటల్లో ఉంటారు, లేదంటే ఇంట్లో ఉంటారు. సరేనా?
అలాగే మావయ్య.
గుర్తుపెట్టుకోమ్మా, నీకు 2 అవకాశాలే. ఆ తర్వాత నన్ను మరొక అవకాశం కోసం అడగద్దు. నేను చెప్పినట్టు ఇంటి పట్టునే ఉండాలి.
సరే మావయ్య, మీరు చెప్పినట్టే ఇంటి పట్టునే ఉంటాము
అని చెప్పగానే ప్రసాదు, రమేషు ఇంటి నుంచి పనికి వెళ్ళిపోతారు. అనామిక పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్తుంది. శారద మాత్రం ఇంటి దగ్గర తిరుగుతూ,
కోడలు అసలు ఏం ఆలోచన చేసింది ఏంటో అర్థం కావట్లా. ఆయనతో మాట్లాడి 2 అవకాశాలు తీసుకుంది. మరి వాటి గురించి ఏం ఆలోచించిందో ఏమో. ఇప్పుడు వచ్చిద్ది కదా, అసలు ఆలోచన ఏంటో అడగాలి
అని అనుకుంటూ ఉండగా అరగంట గడిచింది. అనామిక ఇంటికొచ్చింది. శారద ఆతురత తట్టుకోలేక అడిగింది.
నాకొచ్చిన ఆలోచన ఇప్పుడు చెప్పడం కంటే రాత్రి అయ్యాక మన హోటల్ దగ్గర చెప్తాను అత్తయ్య. అప్పుడు మాత్రమే మీకు బాగా అర్థమవుతుంది
అని చెప్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడింది. సన్నగా మంచు పడ్డం మొదలైంది. చలి పెట్టడం కూడా స్టార్ట్ అయింది. అత్తాకోడళ్ళు హోటల్ దగ్గరికి వచ్చారు. హోటల్ తెరిచారు. శారదను తీసుకొచ్చి రోడ్డు మీద అడ్డంగా నిలబెట్టింది.
అత్తయ్య, మీకెదురుగా ఏది వేగంగా వచ్చినా ఏమాత్రం భయపడకుండా మీరిలాగే రోడ్డు మీద నిలబడండి. ఎందుకు కోళ్ళ? మొదటి అవకాశం అత్తయ్య. అంటే అదే అత్తయ్య, ఇలా రోడ్డు మీద అడ్డంగా నిలబడితే మనల్ని చూసి ఎదురుగా వస్తున్న వాళ్ళు ఆగుతారు. అప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన హోటల్ని చూపించి సరసమైన ధరలకే ఫుడ్ దొరుకుతుందని చెప్దాము. నీ అమ్మ కడుపు మాడ, ఇదేం దిక్కుమాలిన ఆలోచనే. ఎదురుగా వచ్చి వాడు ఆగకుండా వెళ్తే హోటల్ కోసం ప్రాణత్యాగం చేసిన అత్తగా గోడ మీద మీరు పూజలు అందుకుంటారు అత్తయ్య
అని చెప్పగానే శారద అక్కడి నుంచి పరుగో పరుగు. ఇక చేసేదేమీ లేక అనామిక స్వయంగా రోడ్డు మీద నిలబడుతుంది. ఎదురుగా ఒక కారు వేగంగా వస్తూ హారన్ కొడుతూ ఉంటుంది. అనామిక కదలకుండా అలాగే నిలబడి ఉంటుంది. అనామిక దగ్గరికి కారు వచ్చి ఆగుతుంది. అనామిక కారు దగ్గరికి వస్తుంది. సుందరం కారు దిగి అరుస్తూ ఉంటాడు. అప్పుడు అనామిక హోటల్ని చూపించి భోజనానికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. అసలే చలికాలం, ఇలా బయట చలికి ఎలా కూర్చుంది అంటాం? అందుకే నీ హోటల్లో ఎవరూ లేరు చూడు. చలికాలం కొంచెం వెచ్చగా ఉండేలా ఏర్పాటు చేసుకో. అప్పుడు మీరు పిలవాల్సిన అవసరం ఉండదు, మేమే వస్తాం. ఇంకో విషయం, పిలిచే విధానం ఇది కాదు.
సరే సార్, ఏం చేయమంటారు చెప్పండి. మా అత్తయ్య ఇలా చేయమని చెప్పి తను పారిపోయింది. చెప్పింది చేయకపోతే రాత్రి అన్నం పెట్టదు. పైగా దెబ్బలు చీవాట్లు ఇలా ఎన్నో ఉంటాయి సార్.
ఇంకా ఇలాంటి అత్తలున్నారా? ఎక్కడుంది మీ అత్తయ్య
తను పారిపోయింది సార్. మా అత్తయ్య విషయాన్ని వదిలిపెట్టండి సార్. కొట్టకుండా తిట్టకుండా నాకు సూపర్ ఐడియా ఇచ్చారు. ఇక్కడి నుంచి చూడండి, అన్ని రూపురేఖలు మార్చేస్తాను
అని చెప్పగానే సుందరం కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక హోటల్ దగ్గరికి వచ్చి కుర్చీలో కూర్చొని సుందరం చెప్పిన మాట గురించి బాగా ఆలోచిస్తుంది. అప్పుడు అనామికకి అండర్ గ్రౌండ్ ఆలోచన వస్తుంది. సంతోషంగా తన హోటల్ని మూసేసి ఇంటికెళ్తుంది. ఏమ్మా కోళ్ళ, నువ్వు అడిగిన అవకాశం అయిపోయింది.
కానీ మావయ్య, మీరిచ్చిన రెండో అవకాశం అలాగే ఉంది కదా మావయ్య.
అవునులే అమ్మా, కావాలంటే రెండో అవకాశం కూడా తీసుకో. ఈ అవకాశాలు అవి ఎందుకు నాన్న? ఇద్దరిని ఇంటి దగ్గర ఉండమని చెప్పు.
బాబు రమేష్, మీ నాన్న మాట్లాడుతున్నాడు కదా.
నేనే రెండో అవకాశం ఇస్తానని చెప్పానుగా బాబు, అందుకే ఇస్తున్నాను. ఒక అవకాశం ఎలాగో వృధా అయిపోయింది, ఇక రెండో అవకాశం ఎలా సక్సెస్ అవుతుంది?
ఒకసారి ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదండి.
లేదు లేదు, ఎలాంటి తప్పు లేదనామిక, ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, రేపు ఈ టైంకి ఏ మాటలు ఉండవు, సైలెంట్గా ఉంటావు, చూస్తూ ఉండు అని చెప్పగానే అనామిక కోపంగా కిచెన్లోకి వెళ్ళింది. మరుసటి రోజున అత్తగారు శారద్తో కలిసి అండర్ గ్రౌండ్ హోటల్ని సిద్ధం చేస్తుంది. అండర్ గ్రౌండ్ హోటల్ని పెద్ద పెద్ద అక్షరాలతో అక్కడ బోర్డు పెడుతుంది. ఇక ఆ రోజు నుంచి అనామిక పెట్టిన అండర్ గ్రౌండ్ హోటల్ విజయవంతంగా సాగుతూ ఉంటుంది. అందరూ సంతోషపడతారు. ఆ రోజు వచ్చిన డబ్బులు తీసుకుని మావయ్య ప్రసాద్కి ఇస్తుంది. ఈ డబ్బులు నాకెందుకు కోళ్ళా?
మావయ్య, ఆ రోజున నేను ఒక్క అవకాశం అడిగితే మీరు నాకు 2 అవకాశాలు ఇచ్చారు.
నేను నీకిచ్చానంటే నువ్వు ఖచ్చితంగా సాధిస్తావని కోళ్ళా. నేను అనుకున్నట్టే సాధించావు. ఇక నుంచి అత్తాకోడలు కలిసి చలికాలంలో ఈ అండర్ గ్రౌండ్ హోటల్ని జాగ్రత్తగా నడిపించుకుంటా ఉండండి.
అలాగే మావయ్య.
అని అనామిక ఆ రోజు నుంచి తన అత్తగారి సహాయంతో అండర్ గ్రౌండ్ హోటల్ని నడుపుతూ ఉంటుంది. కస్టమర్లు కూడా బాగా వస్తూ ఉంటారు. చలికి తట్టుకొని అక్కడ చక్కగా భోజనం చేసే అవకాశం ఉండటంతో ప్రతి ఒక్కరూ అక్కడికి రావటానికి ఆసక్తి చూపిస్తారు. అత్తాకోడళ్ల హోటల్ వ్యాపారంలో వాళ్ళకి బాగా లాభాలొస్తాయి. చక్కగా అనామిక కుటుంబం జీవిస్తూ ఉంటుంది.